ఓం గంగణపతేనమ సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ ప్రేం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్బాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్ పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ్ నమ క్రీం క్రీం నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్య యొక్క స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా మీ యొక్క యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్య యొక్క ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సృష్టిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడు యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టయోగము యోగము రాజయోగం సిగ్గించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శనీశ్వర ప్రభావం ఏ రకంగా ఉంటుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకంగా శుభ పరిణామాలు రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా గ్రహ దోషానికి అంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఇక్కడ కుల రాశి జాతకులకంతా కూడా శనీశ్వరుడు యోగ కారకుడు నీకంతా కూడా ఇచ్చే విధంగా మారిపోతున్నాడు శనిశ్వరుడు యొక్క శుభవీక్షణ వల్ల మీకంతా కూడా విశేషణ ధనప్రాప్తి మే నుంచి ఆగస్టు దాకా యోగరంగా ఉంటుంది ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఎందుకంటే ఇక్కడ సూర్యనారాయణ స్వామి అంతా కూడా ఇక్కడ ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత స్వల్పంగా బలహీనపడుతూ ఉంటాడనమాట ఎక్కడైతే మీనరాశులు సంచారం చేసిన తర్వాత శనీశ్వరుడి యొక్క కలిగి జరుగుతూ ఉంటుంది అక్కడ కూడా కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఎప్పుడైతే ఏప్రిల్ దాటిన తర్వాత మే పదిహేనో తారీఖు నుంచి మనకంతా కూడా మే పదిహేను పదహారు పద్దెనిమిదో తారీఖు తర్వాత అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మేషరాశులలో ఉచ్చస్థానంలో సంచారం చేయడం బుధాతిథ్యోగంలో సంచారం చేయడం మరియు శుక్రుడంతా కూడా యోకరంగా మారడం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా శుక్రుడికి ప్రీతికరంగా జపము దానాది కార్యక్రమాలు శనీశ్వరుడికి తిలదానం చేసుకోవడం తైలాభిషేకం చేయించడం కాలభైరవ స్వామి ప్రీతికరంగా మీరంతా కూడా భస్మాభిషేకం అంతా కూడా తరచుగా చేయించుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని ప్రదోషకాలంలో వెలిగించడం వల్ల అదృష్టం సిద్ధి కావడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగాల వాళ్ళకు కూడా ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫలదాతైన శనిష్ణుడు అంతా కూడా కర్మయోగ కారకుడు కర్మ ఫలితాన్ని ఇచ్చే విధంగా ఉంటాడు కావున పుణ్యకర్మలు ఆచరించండి అదృష్టం కలిసి వస్తుంది పుణ్యప్రాప్తి కోసం గోమాత సేవ చేస్తూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్నప్పుడు వీరంతా కూడా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు అమ్మవారి పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ ఉండండి అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది అమావాస వేళల్లో అంతా కూడా ఊష్మాణ దానం చేసుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది ప్రధానంగా రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ప్రతినిత్యం కూడా ఇరవై ప్రదక్షణాలు ప్రదక్షిణాలు ఆచరించి ఆవు ఆవునయ్యంతా కూడా దీపారాధన చేయడం ఆవునయ్యో దీపారాధన చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది ఆ రాక్షరాజుని దగ్గర ప్రధానంగా వీరంతా కూడా కద్గమాల స్తోత్రాన్ని పట్నం చేసుకోవాలి దత్తాత్రేయ కవచాన్ని గానీ పారాయణం చేసుకోవడం దత్తాత్రేయ కవచాన్ని విండంగాని చదవడం కానీ చేయడం బెల్లం అంతా కూడా నివేదన చేసి చీమలకి ఆహారంగా పెట్టడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది ప్రధానంగా అప్పుముచ్చు దోష నివారణ కలుగుతుంది అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ధనప్రాప్తి కలుగుతుంది కామదిన స్వరూపంగా గోమాత సేవ అంతా కూడా విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది పచ్చిక తిలకపిండి గ్రాసం సమర్పిస్తూ ఉండాలి తరచుగా ఎవరైతే ఏ గోమాత సేవ చేస్తూ ఉంటారో అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది గోపూజ ఆచరిస్తూ ఉండాలి తద్వారా విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగ కారణంగా మారుతుంది విశేషంగా మీకంతా కూడా బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది వృత్తిలో మార్పు జరుగుతాయి ఉద్యోగంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో ప్రమోషన్స్ ప్రయత్నం చేసుకునే వాళ్ళు ఉద్యోగంలో ప్రమోషన్ సిద్ధిస్తాయి విదేశీయాణం కోసం ఎవరైతే విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ప్రయత్నం చేస్తున్నారో మీరంతా కూడా ఉద్యోగంలో మార్పు జరిగి మీకంతా కూడా విదేశీయాణం సిద్ధిస్తుంది విదేశంలో మీకు మంచి విద్యాప్రాప్తి కలుగుతుంది మంచి యూనివర్సిటీలో సీట్ లభిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడికి బుధుడికి అంగారకుడికి మరియు బృహస్పతికి శనీశ్వరుడికి రాహుకి జపము దానాది కార్యక్రమాలు ఈ సంవత్సరం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది విశేషమైన ప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది శ్రీమహత్రే మహ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా నీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారమంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్గంలో భగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన భగవానుడు జరమన్ నుంచి కుంభరాశి మరియు మరి శని తోటి కలియికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్యభగవానుడు అంతా కూడా బలంగా చేకూరునడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తిల హోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార వై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీకు కుబేర శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల అజ్ఞాతికృతులు కానీ బగ్లాముకి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మక దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము ఆది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం తగ్గిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి జ్ఞానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆణం సిద్ధించడానికి గతిరిత్యం కూడా రాహువుకి అంగారకుడికి శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగం ఇస్తుంది శ్రీమా